ప్రభుత్వ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏ అంశాలను వివరించనున్నారు?
త్రిమూర్తులు, మరి కాసేపట్లో డాక్టర్ జ్యోతిబా పూలే ప్రజాభవన్ లో ఈ ఒక ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. దీంట్లో భాగంగా రాష్ట్రంలోని నీటిపారుదలకు సంబంధించినటువంటి అనేక అంశాలు దీంట్లో ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కృష్ణా జలాలు కానివ్వండి, అదేవిధంగా గోదావరి జలాన్ని బనకచర్లకు తీసుకెళ్లే అంశం కానివ్వండి, అదేవిధంగా కాళేశ్వరం, మేడిగడ్డ సహా పలు అంశాలు ఇక్కడ ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వీళ్ళతో పాటు పలువురు పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. దీంతో పాటు కార్పొరేషన్, రాష్ట్రానికి చెందినటువంటి కార్పొరేషన్ల చైర్మన్ అని, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకుల్ని కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. ప్రధానంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి గత 10 ఏళ్లలో ప్రాజెక్టులకు సంబంధించినటువంటి జరిగిన అవినీతి, అదేవిధంగా వాటి వల్ల జరిగినటువంటి నష్టం గురించి క్షేత్రస్థాయి వరకు ప్రజలకు తెలిసే విధంగా ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయనున్నారు త్రిమూర్తులు.
చంద్రశేఖర్, మొదటిసారి కృష్ణా జలాల్లో తరలింపు అంటున్నారు. ఇది ఏ రకమైన తరలింపు? దీనిపై ప్రభుత్వ వాదన ఏ విధంగా ఉంది?
త్రిమూర్తులు, ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి కొన్ని ప్రకటనల పట్ల రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆవేదన చెందుతుంది. అయితే కృష్ణా జలాలను తరలించడంతో పాటు అదేవిధంగా గోదావరిలో మిగిలిన జలాలను కూడా తరలించుకుంటాం, బనకచర్లకు తీసుకెళ్తాం, దీనివల్ల ఇరు రాష్ట్రాలకి ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పదే పదే చేస్తున్న ప్రకటనలను రాష్ట్ర ప్రభుత్వానికి కలవరపెడుతుంది. అదే ఈసారి కనుక మనం చూసినట్టయితే గత కొద్ది కాలంగా గోదావరిలో నికర జలాలు తగ్గుదల కనిపిస్తుంది. అదేవిధంగా కృష్ణా జలాలు వేగంగా వస్తున్నాయి. అయితే దీన్ని ఇప్పటికే బనకచర్ల కానివ్వండి, అదేవిధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ తరలి చేస్తున్నారని చెప్పేసి మన రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులు అంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పదే పదే ఈ అంశాన్ని కేంద్ర జల సంఘం దృష్టికి తీసుకెళ్తుంది త్రిమూర్తులు.